హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శోభ చనిపోయాక తన జ్ఞాపకాలేవి కంటికి కనిపించకూడదని తనకు సంబంధించిన వస్తువులన్నీ ఈ బీరువాలో పెట్టేశాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ గదిలోకి ఎప్పుడు రాలేదమ్మా. కళ్ళ ముందు తన జ్ఞాపకాలు కనిపిస్తూ ఉంటే చూసి తట్టుకోవడం నా వల్ల కాదు. అందుకే వీటికి దూరంగా ఉంటున్నాను. అలాంటిది శోభ నిన్న కనిపించింది. అది కలో భ్రమో అని నాకు అనిపించలేదు. నాతో మాట్లాడాలి అని, నా బిడ్డ గురించి చెప్పాలి అని నేరుగా వచ్చినట్టు అనిపించింది అని శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే అమ్మ కనిపించిందా, ఏం చెప్పింది అని చెప్పేసి అడుగుతుంది. తర్వాత ఏమో శరత్చంద్ర, శోభ చనిపోయిన నాటికి నిండు గర్భవతి, ఆ రోజు ఫ్యాక్టరీలో జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో బిడ్డతో సహా కాలిపోయింది అని అనుకున్నాను. కానీ అలా జరగలేదంట. నా బిడ్డ బ్రతికే ఉంది అని చెప్పింది. ఎప్పుడూ లేనిది, ఎప్పుడూ కనిపించంది ఒక్కసారిగా కనిపించి బిడ్డ గురించి చెప్పింది అంటే నా బిడ్డ బ్రతికే ఉందా అని నాకు అనిపిస్తుంది. నిజంగా నా బిడ్డ బ్రతికే ఉంటే ఎక్కడుంది, ఎలా ఉంది, ఇన్నాళ్ళు ఏం చేస్తుంది, మీకు దగ్గరగానే ఉంది, మీ కళ్ళ ముందే తిరుగుతుంది అని చెప్పింది. కళ్ళ ముందు కనిపిస్తున్నా గుర్తుపట్టలేకపోతున్నానా? నా రక్తాన్ని నేనే గుర్తించలేకపోతున్నానా? నా బిడ్డ బ్రతికే ఉంది అన్న మాట విన్న దగ్గర నుండి చూడాలి, కలవాలి, తనతో మాట్లాడాలి అని అనిపిస్తుంది. కానీ నా కలలో చెప్పిన మాటను నిజమని నేను ఎలా నమ్మాలి? అది నా భ్రమ కావచ్చు కదా. ఫ్యాక్టరీలో కాలిపోయింది అని అందరూ చెప్పారు. అలాంటిది ఈరోజు బ్రతికే ఉందని లేని మనిషి చెప్పిన మాటల్ని ఎంతవరకు నమ్మాలి? నా బిడ్డ బ్రతికే ఉంది అనే ఆలోచన ఆనందాన్ని ఇస్తున్నా కానీ నమ్మకం కలగడం లేదమ్మా. ఇలా ఆలోచించి ఆలోచించి పిచ్చివాడిని అయిపోతానేమో అని భయమేస్తుంది అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి ఏమో అలా ఎలా అనుకోవాలి, ఏ తల్లి అయినా బిడ్డ ప్రాణం పోతుంది అనుకుంటే ఊరుకోదు. అలాగే అమ్మ కూడా తన బిడ్డ ప్రాణంని కాపాడుకుందేమో, అదే మీకు చెప్పిందేమో అని చెప్పేసి అలా భూమి చెప్పగానే కంటికి కనిపించిందాన్ని సరిగ్గా నమ్మనమ్మా, అలాంటిది కళ్ళను నమ్మి నా మనసును పాడు చేసుకొని నాతో పాటు నా ఇంట్లో వాళ్ళని కూడా బాధ పెట్టాల్సి వస్తుందమ్మా అని చెప్పి శరత్చంద్ర అనగానే ఇక భూమి అయితే ఇందుకే నాన్న నేను నీకు నిజం చెప్పంది, నేను బ్రతికే ఉన్నాను అనే నమ్మకం మీకు లేకపోతే, నేను నీ కూతుర్ని అని చెప్పినా నమ్మకపోతే ఈ మాత్రం కూడా మీకు దగ్గరగా ఉండలేను అనే భయంతోనే నేను మీ కూతుర్ని అని మీకు చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర ఇక బీరువాలో నుండి ఒక పెన్ డ్రైవ్ తీసి తను బ్రతికి లేదు అనేది నిజం, తిరిగి రాదు అనేది కూడా నిజం. అందుకే తన జ్ఞాపకంగా నిండు గర్భిణిగా ఉండి తన చివరిసారిగా చేసిన భరతనాట్యాన్ని ఒక వీడియోలాగా చేసి ఈ పెన్ డ్రైవ్లో దాచుకున్నాను. నాలోనే ఉన్న తన రూపానికి ఇదే చివరి జ్ఞాపకం అని చెప్పేసి శరత్చంద్ర ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శారద పెళ్లి వాళ్ళకి మా అబ్బాయి గగను అని పరిచయం చేయగానే ఇక పెళ్లి కూతురు అయితే తనేంటి అలా తలదించుకొని ఉన్నాడు, తలెత్తితే చూస్తాను కదా అని చెప్పేసి అంటే ఇక శారద అయితే తల ఎత్తమని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. కానీ గగను తల ఎత్తకపోవడంతో మా అబ్బాయికి కొంచెం సిగ్గు ఎక్కువమ్మా, పరాయి ఆడపిల్లల ముందు అసలు తలెత్తడు అని చెప్పేసి కవర్ చేస్తుంది. ఇక పెళ్లి కూతురు అమ్మగారు అయితే తలెత్తకపోతే అబ్బాయిని చూసేది ఎలాగండి, అబ్బాయి మా ఇంటికి రావాల్సింది పోయి ఆ అమ్మాయిని తీసుకొని మేమే మీ ఇంటికి వచ్చాము, అలా అని అదేదో సినిమాలాగా మేమే అన్ని పనులు చేయమని చెప్పలేం కదా అని చెప్పేసి ఇక పెళ్లి కూతురు అమ్మగారు అనగానే ఇక అప్పుడే పూర్ణి అయితే చేయమంటే మా అన్నయ్య మీ ప్రాణాలు కాదు ముందు మా ప్రాణాలు తీస్తాడు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి కూతురు తండ్రి కూడా వచ్చిన దగ్గర నుండి అబ్బాయి అలా సైలెంట్గా ఉంటే ఎలా అండి, మాట్లాడితేనే కదా తెలిసేది అని చెప్పేసి అనగానే ఇక పంతులు గారు కూడా బాబు గగన్ కొంచెం మాట్లాడచ్చు కదా అని చెప్పేసి పంతులు గారు అనగానే ఇక అప్పుడే గగన్ అయితే మీతో మాట్లాడితే నా మాట సరిగ్గా ఉందా లేదా అని చూస్తారు, మీ ముందు క్యాట్ వాక్ చేస్తే నా నడక సరిగ్గా ఉందో లేదో అని చూస్తారు అంతే కదా, అదిగో అలానే కాదు బాబు అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటే మాట్లాడాను కదా అని చెప్పి అలా లేచి అటు ఇటు నడుస్తూ ఉంటాడు. వాకింగ్ ఓకే, కాళ్ళు చేతులు ఓకే కదా, నా మాట కూడా విన్నారు కదా, నా మాట కూడా ఓకే కదా, ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నాయా అని చెప్పేసి అలా గగన అంటూ ఉంటే ఇక పెళ్ళికూతురు అమ్మగారు అయితే అబ్బాయి బంగారం లాగా ఉన్నాడు, ఇంకేం డౌట్స్ ఉంటాయి అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమో పంతులు గారు అబ్బాయి బంగారమే కాదమ్మా, చిన్నప్పటి నుండి చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాడు, శారదాంబ కన్స్ట్రక్షన్ సీఈఓ అని పంతులు గారు చెప్తారు. తర్వాత ఏమో భూమి ఆంటీకి చెప్పకుండా వచ్చాను, నేను ఎక్కడున్నానని కంగారు పడిపోతూ ఉంటుంది, ఒకసారి ఫోన్ చేసి చెప్దామని చెప్పేసి అలా ఫోన్ చేస్తే ఇక అప్పుడే పూర్ణి ఫోన్ ఎత్తుతుంది. హలో అనగానే హలో ఆంటీ అని చెప్పేసి భూమి అంటే నేను పూర్ణిని, మేమందరం చాలా టెన్షన్లో ఉన్నాము, తర్వాత ఫోన్ చేస్తాను ఫోన్ పెట్టే అనగానే ఏం జరిగింది అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇక అప్పుడే పూర్ణి అయితే అన్నయ్యకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పగానే ఇక భూమి ఏమో ఏంటి పెళ్లి చూపులా, నాకు చెప్పకుండా పెళ్లి చూపులు ఏంటి అని చెప్పేసి అంటే అన్నయ్యకి చెప్పలేదు ఇక నీకెలా చెప్తామని చెప్పేసి అంటే అవునా మీ అన్నయ్యకి చెప్పకపోతే చెప్పకపోయారు, నాకైనా చెప్పాలి కదా, యువతలు నాకు ఎన్ని ప్లాన్లు ఉన్నాయో అని చెప్పేసి భూమి అనగానే నీకు ప్లాన్లు ఉండడం ఏంటి అని చెప్పేసి పూర్ణి అడుగుతుంది. అదే పెళ్లి చూపులు అంటే నేనేదో ప్లాన్ చేసుకుంటాను కదా అంటున్నాను, ఇంతకు పెళ్లి చూపులు అయిపోయాయా అని చెప్పేసి భూమి అడగగానే లేదు జరుగుతున్నాయి అంటే ఆ వస్తున్నాను అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేసి అమ్మో మనసులో మాట ఎలా చెప్పాలి అని టెన్షన్ పడుతూ ఉంటే వీళ్ళు ఏకంగా నాకు మనిషిని దూరం చేసేలా ఉన్నారు కదా అని చెప్పేసి భూమి వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర ఇంకా ఇందు ఆ భూమిని ఎలాగైనా ఇంట్లోంచి బయటికి పంపించాలి చెప్తాను పదా అని చెప్పేసి ఇద్దరు మెట్ల మీద అలా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే భూమి మెట్ల మీద నుంచి ఫాస్ట్గా వస్తూ వాళ్ళిద్దరిని పక్కకు తోసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కిందికి దిగగానే చెర్రీ అయితే భూమి డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దామా అని చెప్పేసి అంటే ఇప్పుడు కాదండి నాకు చిన్న పనింది చూసుకొని వస్తా అని చెప్పేసి అలా భూమి కంగారుగా వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో పంతులు గారు అమ్మ మీ ఇద్దరు ఏమైనా మాట్లాడుకోవాలి అంటే మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి అనగానే ఇక గగను కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అంతలోనే పెళ్లి కూతురు అయితే నేను తనతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. ఇక శారద ఏమో గగన్ పర్సనల్గా మాట్లాడాలి అంటుంది కదా వెళ్ళు నాన్న అని చెప్పేసి అమ్మ ఇద్దరు మేడ మీదకి వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళిద్దరిని అలా మేడ మీదకి పంపిస్తుంది. ఇక పెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారు అయితే మా అమ్మాయికి అబ్బాయి నచ్చితే ఇక వెంటనే ముహూర్తాలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి అనగానే మా అబ్బాయికి కూడా మీ అమ్మాయి నచ్చాలి కదండి వాడిని ఒక మాట అడిగి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఆవిడేమో అయ్యో మీ అబ్బాయికి నచ్చే కదండి మా అమ్మాయితో పర్సనల్గా మాట్లాడడానికి వెళ్ళాడు, మా అమ్మాయికి ఏం తక్కువ, మా అమ్మాయి బంగారం అని చెప్పేసి అలా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అలా హాల్లోకి రాగానే ఎవరు ఈ అమ్మాయి అని చెప్పేసి వాళ్ళు అడుగుతుంటే మా పూర్ణిమ వాళ్ళ డ్యాన్స్ టీచర్ అని చెప్పేసి శారద భూమిని పరిచయం చేస్తుంది. తర్వాత ఏమో భూమి పూర్ణి పక్కకు వెళ్ళి మీ అన్నయ్య ఏడి అని చెప్పేసి అడిగితే వాళ్ళిద్దరూ పర్సనల్గా మాట్లాడుకోవాలి అంటే మేడపైకి వెళ్ళారు అని చెప్పేసి పూర్ణి చెప్పగానే ఇక భూమి అయితే తన మనసులో అయ్యో మాటల్లో పడిపోయి పెళ్ళికి ఓకే చెప్పేస్తారేమో ఈ తలతిక్క గారు అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక భూమి అలా పైకి వెళ్తూ ఉంటే పూర్ణి ఆపి ఎక్కడికి అని చెప్పేసి అంటే చిన్న పనింది ఇప్పుడే వస్తాను అని చెప్పేసి భూమి అలా కంగారుగా పైకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండడం చూసి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పేసి తొంగి చూస్తూ ఉంటుంది. కానీ ఏం వినిపించకపోవడంతో ఇక అప్పుడే బ్యాక్ సైడ్ డోర్ తీసుకొని వెళ్తుంది. ఇక అది చూసి గగను ఏంటి మాట్లాడుకుంటున్నాం కదా అని చెప్పేసి అడగగానే అదే మేడపైన బట్టలు ఆరేసాను వాటి కోసం వచ్చాను అని చెప్పేసి భూమి అంటే సరే అంటాడు గగను. ఇక పెళ్లి కూతురేమో ఈ అమ్మాయి ఎవరు అని చెప్పేసి అంటే మా చెల్లెల వల్ల డ్యాన్స్ టీచర్ అని చెప్పి గగను చెప్తాడు. ఇక భూమి పెళ్లి కూతుర్ని పైనుండి కింద వరకు చూసి అమ్మాయి బాగానే ఉంది, ఈ మాటల్లో అమ్మాయికి ఓకే చెప్పేస్తాడేమో ఈ తలతిక్క, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అలా కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా కాదు భూమి అని చెప్పేసి ఆలోచిస్తూ తన చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ తీసుకొని ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తుంది. ఇక గగన్ ఏమో పైనుండి కిందికి భూమి దిగి రావడం చూసి బట్టలు ఇవి అంటే అవి ఇంకా ఆరలేదు అని చెప్పేసి ఆ ఫోన్ని అలా వాళ్ళు మాట్లాడుకుంటున్న పూల కుండీలో పెట్టేసి కిందకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతుంటే పూర్ణి తీయబోతుంటే ఆగాకు ఆ ఫోను నాకే అని చెప్పేసి అంటుంది. నీకే అని నీకెలా తెలుసు అని చెప్పేసి పూర్ణి అడుగుతుంటే చేసింది నేనే కదా అనగానే ఏంటి నీకు నువ్వే ఫోన్ చేసుకున్నావా అంటే అదే నాకు తెలిసిన వాళ్ళు చేసింటారు అని చెప్పేసి అంటున్నా అని చెప్పి భూమి ఇక ఆ ఫోన్ ఎత్తేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారా అని చెప్పేసి అలా వింటూ ఉంటుంది. ఇక అప్పుడే పెళ్లి కూతురు అయితే నేను చాలా ఫ్రీ బర్డ్ని, మా అమ్మ నాన్న నాకు ఏం కావాలన్నా ఇస్తారు, సో నాకు ఓకే అంటే మా అమ్మ నాన్న కూడా ఓకే అన్నట్టే అని చెప్పేసి పెళ్లి కూతురు అంటుంది. తర్వాత ఏమో మీ ఒపీనియన్ చెప్పలేదు అంటే నాకు పెళ్లి మీద పెద్దగా ఒపీనియన్ లేదు, మా అమ్మను వచ్చే అమ్మాయి ఎవరైనా సరే బాగా చూసుకుంటే చాలు అని చెప్పేసి అలా గగను అనగానే ఇక పెళ్లి కూతురేమో అదంతా నాకు తెలుసు, పంతులు గారు చెప్పారు, ఆంటీని చిన్న పని కూడా చేయనివ్వను, చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పేసి ఆ అమ్మాయి అంటుంటుంది. ఇక ఇదంతా ఫోన్లో వింటున్న భూమి అయితే ఇప్పుడు ఇలానే చెప్తారు, పెళ్ళైన తర్వాత కదా ఏం చేసేదో తెలిసేది, అందరూ భూమిలాగా ఉండరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను అలా అయితే నాకు ఈ పెళ్ళి ఓకే అని చెప్పేసి అలా కిందికి దిగి వస్తూ ఉంటారు. ఇక భూమి ఏమో తన మనసులో ఏంటి మా తలతిక్క గారు పెళ్ళికి ఓకే చెప్పేలా ఉన్నారే అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో వాళ్ళిద్దరూ అలా కిందికి దిగిరాగానే ఇక పంతులు గారు అయితే బాబు మాట్లాడారు కదా, మీకు ఇష్టం అయితే సరే అని చెప్పేస్తే వాళ్ళు వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం అంటున్నారు అని చెప్పేసి అనగానే ఇక శారద కూడా అవునరా నీకు నచ్చిందా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే నాకు ఎలా ఉండాలో చెప్పానమ్మా అలాగే ఉంటాను అంది, అందుకే నాకు ఈ పెళ్ళి ఓకే అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక భూమి అయితే ఏంటి ఓకే, మీకు ఓకే అయితే చాలా, ఆంటీకి ఓకే అవ్వద్దా అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటి ఏ నేను మాట్లాడాను అని చెప్తున్నాను కదా, నాకు ఓకే అంటున్నా కదా అంటే యా ఏం మాట్లాడారు మీరు, మా అమ్మని బాగా చూసుకుంటే చాలు, మా అమ్మని బాగా చూసుకున్న వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటాను అన్నారు అంతేగా అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఇక గగన్ అయితే నేను ఇదే మాట్లాడాను, ఇదంతా నీకెలా తెలుసు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.